హాయ్ అండి, అందరికీ నమస్తే. కొంతమంది జ్యోతిష్యులు దేవాలయాలను దర్శించుకోవటానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఉంటుందని చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో కాదో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో చాలామంది నిత్యం దేవాలయాలకు వెళ్తూ ఉంటాము. కోరిన కోరికలు నెరవేరాలని, మనశ్శాంతి కోసం, ఆరోగ్యం బాగుండాలని, కష్టాలు తీరాలని, అదృష్టం కలిసి రావాలని ఇలా రకరకాల కారణాలతో ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటాము. అలాగే కొంతమంది పుణ్యక్షేత్రాలు దర్శించాలనే కోరికతో ప్రసిద్ధి చెందిన దేవాలయాలకు వెళ్తుంటారు. అయితే అసలు దేవాలయాలకు ఏ సమయంలో వెళ్ళాలి, ఏ సమస్యలు ఉన్నవారు ఏ గుడికి వెళ్ళి కోరికలు అనేది తీర్చుకోవాలి, సమస్యలు తీర్చుకోవాలి అనే వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవాలయాలను ఏ సమయంలో దర్శించాలి? చాలామంది ఉదయం, సాయంత్రం సమయాల్లో ఆలయాలకు వెళ్తుంటారు. అలాగే పండుగ రోజుల్లో అయితే సమయంతో పని లేకుండా గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటాము. అయితే దేవాలయాలకు వెళ్ళడానికి కూడా ఒక సమయం అంటూ ఉందని మాచిరాజు చెబుతున్నారు. ముఖ్యంగా విష్ణుమూర్తి ఆలయం లేదా విష్ణు సంబంధమైన ఆలయాలను ప్రాంతకాలం ఉదయంలో దర్శించుకోవాలని చెబుతున్నారు. ఇంకా శివాలయాన్ని ప్రదోషకాలంలో దర్శించుకుంటే మంచిదంటున్నారు. ఆంజనేయ స్వామి ఆలయానికి శనిహోర ఉన్న సమయంలో వెళ్ళాలని అంటున్నారు. శనిహోర అంటే శనిగ్రహం అధిపతిగా ఉండే సమయం అన్నమాట. ఈ సమయంలో ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే భయంకరమైన శనిదోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెబుతున్నారు. ఇప్పుడు మనం ఏ దేవాలయాన్ని దర్శించుకుంటే ఎలాంటి ఫలితాలు పొందుతామో తెలుసుకుందాం. అమావాస్య రోజు ఇలవేల్పును దర్శించుకుంటే పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుందని అంటున్నారు. ఇంకా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు, కారణం తెలియని జబ్బులతో అవస్థలు పడేవారు మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు మీ ఇంటి దైవాన్ని దర్శించుకుంటే సమస్యలన్నీ కూడా తగ్గుతాయని అంటున్నారు. మీరు పుట్టినరోజు ఏ నక్షత్రం అయితే ఉందో ఆ నక్షత్రం ఉన్న రోజున మీ కులదైవం దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటే అనారోగ్య సమస్యలన్నీ నుంచి బయటపడవచ్చని కూడా చెబుతున్నారు. ఇకపోతే దంపతుల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటే బుధవారం రోజున లక్ష్మీనారాయణుల ఆలయానికి వెళ్ళి జామ పండ్లు నైవేద్యంగా సమర్పించాలట. ఆ తర్వాత వాటిని అక్కడి భక్తులకు నైవేద్యంగా సమర్పించాలని అంటున్నారు. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు తగ్గి అన్యోన్యంగా ఉంటారని చెబుతున్నారు. ఇంకా జన్మజన్మల నుంచి వెంటాడుతున్న దరిద్రం పోవాలంటే సముద్ర తీరంలో ఉన్న ఆలయాలను దర్శించుకోవాలని మాచిరాజు చెబుతున్నారు. నదీ తీరంలో ఉన్న దేవాలయాలన్నీ కూడా దర్శించుకుంటే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని వివరిస్తున్నారు.
మోక్షం కలగాలంటే కొండ మీద కొలువై ఉన్న దేవుళ్లను దర్శించాలని అంటున్నారు. వనాల్లో ఉన్న ఆలయాలను దర్శిస్తే తీవ్రమైన కష్టాలు తొలగిపోతాయని సూచిస్తున్నారు. జన్మజన్మల దరిద్రాలు, భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు పౌర్ణమి రోజు దేవాలయ దర్శనం చేస్తే మంచిదని అంటున్నారు. కష్ట నష్టాలు ఉంటే ఏదైనా పుణ్యక్షేత్రాల్లో సు సుప్రభాత సేవల్లో పాల్గొంటే కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని అంటున్నారు. ఇకపోతే ఇల్లు నిర్మించేటప్పుడు ఏమైనా ఆటంకాలు ఎదురైతే తొమ్మిది శుక్రవారాల పాటు మీ ఇంటి దైవం ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే ఇంటి నిర్మాణం తొందరగా పూర్తవుతుందట. గురుబలం పెరగటానికి గురువారం రోజున దత్తాత్రేయ దర్శనం చేసుకుని పటిక బెల్లం, పండ్లు నైవేద్యంగా పెట్టి అక్కడి భక్తులకు పంచిపెట్టడం వల్ల అంతా మంచి జరుగుతుందట. కుటుంబ సమస్యల మధ్య నిత్యం కలహాలు, సఖ్యత లేనప్పుడు జీవనది తీరంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి కుటుంబ సమస్యలంతా దర్శనం చేసుకుని ఆ రాత్రికి ఆ ఆలయం ప్రాంగణంలో నిద్ర చేయాలని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఫ్యామిలీ అంతా కూడా గొడవలు తగ్గి వాళ్ళ మధ్య ఉన్న సమస్యలన్నీ దూరం అయిపోతాయని చెబుతున్నారు. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి, దేవాలయాలకి పొద్దున పూట వెళ్ళాలా సాయంత్రం పూట వెళ్ళాలా అనేది. అలాగే ఏ దేవాలయానికి వెళితే ఎలాంటి కోరికలు తీరుతాయనేది కూడా తెలుసుకున్నాం కదండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.